श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ॐ वन्देशं पूमापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे कनकभूषणं मृगधरम्

ఎందుకు పనికి రాని వాళ్ళు బాగా గొప్పవాళ్ళు సత్యం పలికేటువంటి వాళ్ళ మాట ఎక్కడ పనికి రావట్లేదు వదరు మూతలో తిట్టేవాళ్ళు దుర్మార్గులు తగాదాలు పెట్టుకునేవాళ్ళు కొట్టేవాళ్ళు మరి అందరిని బెదిరించే ఆస్తులు రాకుండేవాళ్ళు ప్రతి ఆస్తులు కబ్జాలు చేసేవాళ్ళు మరి చాలా గొప్పవాళ్ళుగా పూజింపబడుతున్నాము మరి సత్యవంతులు మరి ఇక్కడ ఉన్నాయో వదనుభూతులు దేశాన్ని పలి పాలిస్తున్నారు స్వార్థ పనులు అంటారు ఈ స్వార్థ పనులకు ఎట్లా ఉంటుందంటే వాళ్ళ కొన్ని వందల వేల వేదపోట్లు సంపాదించారు ఈ వందల కోట్లు వేదపూటలు ఏం చేయాలి ఈ వందల కోట్లలో వేల కోట్లలో ఆలోచిస్తే ఒక షర్ట్ ఉందండి అది లక్ష రూపాయలు చొక్కా ఐదు లక్షల రూపాయలు ప్యాంటు పెట్టుకుంటే వాచ్ వచ్చాడు కోటి రూపాయలు అసలు ఇది ఏమిటి దేనికి ఎందుకు ఖర్చు పెడుతున్నాం అదే సవయంగా సంపాదించిన డబ్బులు అయితే ఇట్లా పెట్టుకుందాం వాచ్ గడియాలు ఉందండి మరి రెండు వందలు మూడు వందలు పెడితే కరెక్ట్ వాచ్ వస్తుంది అదైనా టైం చూపించేది ఇదైనా టైం చూపించేది మరి గొప్పగా ఉండటం కోసం ఇట్లాంటివి చేయటం ఎక్కువ మరి ఇట్లాంటి వాటి వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటది ఒకళ్ళకంటే ఒకళ్ళు ఎక్కువ జీవి చేయాలి ఒకప్పుడు మరి జయలలిత ముడుకు పెళ్ళకి బంగారుపు శుభరేఖ పెంచింది బంగారు శుభ శుభరేఖ ఆ ఒక్క కొన్ని లక్షలు అయింది మరి ఇది ఎందుకు చేస్తున్నారు అనేది ఆలోచన కావాలి కొంతమంది ఉన్నారు తిరుపతిలో ఏం చెబుతున్నారు హుండీలో డబ్బులు వేద్దాయా అని చెబుతున్నారు ఎందుకంటే హుండీలో డబ్బులు వేయద్దంటే దేవుడికి ఏమన్నా ఉపయోగపడుతుందంటే ఏమి ఉపయోగపడతా దేవుడికి మరి లడ్డు లడ్డు కూడా కొంతమంది దాతలు ఉన్నారు అన్నదానానికి దాతలు ఉన్నారు కోళ్ళకి దాతలు ఉన్నారు అన్నిటికీ దాతలు ఉన్నారు ఇవి వచ్చే డబ్బులు ఏమైపోతున్నాయి మరి అటువంటి దానికి కొన్ని కోట్లు ఇస్తున్నారు ఒక్కొక్కళ్ళు ఐదు కోట్లు ఇస్తున్నారు పేరు చెప్పద్దు అంటున్నారు ఇవి ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి ఆలోచన లేదు పుణ్యం వచ్చేవి కొన్ని ఉన్నాయి పాపం వచ్చేవి కొన్ని ఉన్నాయి దానాలు ఒకటి నోటు మీద నుంచి ఉంటాడయ్యా నా దగ్గర తొంభై రూపాయలు ఉన్నాయండి ఒక్క పది రూపాయలు ఇవ్వండి నేను హోటల్లో బంద్ చేస్తాను అంటాడు ప్రతివారిని అది అడుగుతాడు కానీ ఇల్లుగా పాపం పది రూపాయలు తక్కువ అయిందామని మన ఇస్తాం ఇట్లా ప్రతివారిని పది రూపాయలు పది రూపాయలు అడుగుతాడు ఫోన్ చేసుకుంటాడు ఇంటికి వెళ్తాడు ఈ లోపల బ్రాంతి షాపు పోతాడు ఫుల్గా తాగుతాడు ఇంటికి వెళ్తాడు పేదాన్ని పెళ్ళాన్ని చావు కొడతాడు పోడు కూడా పెడిపోతాడు ఏమో అట్లాంటి వాడు చేస్తే దానం అట్ట మరి ఉండకూడని చోట దానం చేస్తే దేవాలయాలు దానం చేస్తే ఇష్టపోతుంది పోనీ తల్లిదండ్రులు కానీ అన్నం పెడుతున్నారా పెట్టలేదు తల్లిదండ్రులు ఇంట్లో ఉండటానికి భార్యాభర్తలు ఇష్టపడటం లేదు తల్లిదండ్రులు ఏమో పదార్లు చేస్తున్నారు కొంతమంది ఏం చేస్తున్నారు పెళ్ళాలని పెళ్లి చేస్తున్న తర్వాత భార్యతో పాటు కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె శక్తి ఉడిగిపోతుంది ఎందుకంటే ఒక సంతానం కలిగేటప్పటికే మరి వయసులో ఉన్నటువంటి శక్తి తగ్గిపోతుంది ఆమె వర్చస్సు తగ్గుతుంది కాల తగ్గుతుంది ఏ ఇవి బాగాలేదు ఇంకో దానితో పోతాడు ఈ పిల్లని వదిలిపెడతాడు ఈ పిల్లలను వదిలిపెడతాడు వాడు పోతాడు ఇంకో దాంతో తిరుగుతాడు చిరులో దాన్ని పెళ్లి చేసుకుంటాడు ఇక పెళ్ళ మొహం చుడ్డు పిల్లల మొహంజుడ్డు తల్లిదండ్రుల మొహం చూడు చివరికి ఈ పిల్ల తల్లిదండ్రులు ఏం చేస్తారు చూస్తారు చూస్తారు వీడి పిల్లల్ని వీటి తల్లిదండ్రులకు గొప్ప చెప్పేసి ఈ పిల్లల్ని తీసుకెళ్ళి వేరే పెళ్లి చేస్తారు ఈ ముసలాళ్ళు కొన్నాళ్ళ చూస్తారు వీళ్ళు పోతారు వయసుడి వీళ్ళు పోతారు ఈ పిల్లలు అనాథలు అనాథ తెరణారాయణ వెళ్ళిపోతారు కొంతమంది మొదట వాళ్ళు ఆ నాదృతున్నారు మరి ఈ పనులు ఎందుకు చేస్తున్నారు తర్వాత చేసుకున్న భార్య మధ్యలో వదిలేసావు కొత్త దాంతో పోయినావు నీ సంపాదన చూస్తుంది నీ సంపాదన కోసం వచ్చింది అది ఎందుకంటే నీ దగ్గర డబ్బులు మొత్తం ఉంచుకుంటుంది ఇక నీ దగ్గర ఏమీ లేదన్నప్పుడు నిన్ను నేను వదిలేసి ఇంకోటితో అయిపోతుంది ఇటు వెళ్ళడం బాయ అటు ఉంచుకునేది బాయ్య కన్న తల్లిదండ్రులు లేకుండా పోయే మరి కన్న పిల్లలు సంబంధం లేకుండా పోయే చివరికి వాటి జీవితం అయిపోతుంది మానవుడి జీవితానికి ఏది కావాలి అనేది తెలియదు మరి ఇదంతా కూడా యవ్వనం చాలా తక్కువ వంద సంవత్సరాలు మన మనిషి ఆయుష్లో సరిగ్గా బాగా ఆరోగ్యంగా ఉండే యవ్వనం ఓ పదిహేడు పదిహేను ఏళ్ళు ఈ పదిహేను ఏళ్ళ లోపల చేయాలని పనులన్నీ చేసి జీవితాలు నాశనం చేసుకొని వాళ్ళు భద్ర పడి అందరినీ భదాను పెట్టి ఇవాళ మన వివాహ వ్యవస్థ ఇక వద్దు నాకు పెళ్లి వద్దు అనేటువంటి ఆడపిల్లలు నాకు పెళ్లి వద్దు అనేటువంటి పిల్లలు తయారైపోయినారు దీనివల్ల మన భారతదేశం పూర్తిగా పాడైపోయే పరిస్థితి వచ్చింది దీనివల్ల విపరీతమైన పాపం వచ్చింది తల్లిదండ్రులని కానీ భార్యని హింసిస్తే ఆ పాపం దేశాన్ని పడుతుంది కాబట్టి దీనివల్ల అందరూ దీన్ని జాగ్రత్త పడాల్సిన అవసరం చాలా ఉంది స్వస్తి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి నెల నాలుగవ రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి పరిస్థితి కూడా పూర్తిగా బాగలేదు ఈ కర్కాటక రాశి చెప్పాలంటే బుధుడు శుక్రుడు చెప్తే ఏ గ్రహం బాగాలేదు పన్నెండింట శని ఎనిమిదింట కుజుడు పూర్తిగా అస్తవ్యస్తం కుజుడు వల్ల యాక్సిడెంట్లు దెబ్బలు తగలటానికి ఎముకలు విరగటం కానీ రక్తం పోవటం కానీ ఇట్లాంటి వాటికి బాగా ఇబ్బంది కలిగే లక్షణాలు ఉన్నాయి విద్య వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి వ్యంగ్య ప్రసంగాలు చేస్తారు ఎవరిన వచ్చారని కోరే మీ అమ్మంది అంటే గడ్డం చేసుకుంటుంది అంటాడు మీ నాన్న అంటే వంట చేస్తున్నారు అంటాడు వాడు తెలిసే చెబుతాడు ఇట్లాంటి మాట్లాడుతూ వాళ్ళకి కోపం దౌడబయలేడికి కొడతారు అంటే గురువు బాగు బాగలేడు గురువు బాగాలేదు ఇట్లాంటి ఏదో అదన ప్రసంగాలు మాట్లాడకుండా మాట్లాడవు ఇట్లా ఉండేట్టుగా ఉంటుంది కాబట్టి ఈ రాశి పూర్తిగా బాగాలేదు ఈ రాశి శుక్రుడు బుధుడు బాగున్నాడు వివాహం అవుతుంది కానీ నీచే స్త్రీ వల్ల వివాహం జరిగితే మాత్రం మరి వివాహం భార్య వినిపోయినా కూడా నీ జీవితం మొత్తం నష్టం అవుతుంది మరి చాలా జాగ్రత్త పడాల్సిన జాతకం కర్కాటక రాశి జాతకం ఈ కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ కుజుడు ద్వాదశంలో గురువు దీనికి చాలా ఇబ్బందులు ఉన్నాయి ద్వాదశాష్టమ జన్మాష్టం శని అంగారకో గురువు కురువంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం ఉన్న చుట్టూ చుట్టూ నుంచి వెళ్ళిపోవటం ఇల్లు ఇంట్లో లేకుండా వెళ్ళిపోవటం భార్యాభర్తలు వెళ్ళిపోవటం ఆస్తులు కోల్పోవటం చేసే ఉద్యోగం పోవటం డబ్బులు ఎవరికో ఇచ్చి మీ డబ్బులు రాక ఇబ్బంది పట్టడం తినటానికి తిండి ఉండటానికి ఇల్లు చేయటానికి ఉద్యోగం బతుకు తెలుగు లేకుండా పోవటం చాలా ఆస్త కష్టాలు అంటారు వివిధ రకాల కష్టాలు వచ్చే లక్షణాలు ఉన్నాయి వీటి నుంచి మీరు బయటపడాలంటే మీ జాతకం తప్పనిసరిగా చూపించుకోవాలి అట్లా లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు స్వస్తి